మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై జస్టిస్ హేమా కమిటీ సిద్ధం చేసిన రిపోర్ట్ గత కొన్ని రోజులుగా తీవ్ర చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో చిత్ర పరిశ్రమలో పలువురిపై అత్యాచారం, లైంగిక వేధింపుల కేసులు పెట్టిన నటి సెక్స్ రాకెట్ నడుపుతున్నట్లుగా ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నటి ఆడిషన్ల పేరుతో తనను చెన్నై తీసుకెళ్లి పలువురి లైంగిక వాంఛలు తీర్చమని చెప్పేదని, ఆ సమయంలో తాను మైనర్నని ఆ మహిళ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఫిర్యాదు చేసిన మహిళ నటికి బంధువు కావటం గమనించాల్సిన విషయం. జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ ఆధారంగా నటీనటులకు సంబంధించిన అన్ని ఆరోపణలపై విచారణ జరుపుతున్న ప్రత్యేక దర్యాప్తు బృందానికి ఈ ఫిర్యాదును పంపినట్లు ఆమె తెలిపింది. తాను సెక్స్ రాకెట్ నడుపుతున్నట్లొస్తున్న ఆరోపణలను ఆ మహిళా నటి తీవ్రంగా ఖండించారు. తాను ప్రముఖులపై చేసిన ఫిర్యాదుల నుంచి దృష్టి మరల్చడానికి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. సదరు మహిళ తనకు కొంత డబ్బు చెల్లించాల్సి ఉందని, దానిని తప్పించుకోవటానికి ఇటువంటి ఆరోపణలకు పాల్పడుతోందని అన్నారు. మహిళా నటి ఇటీవల ప్రముఖ మలయాళ నటులు ముఖేష్, జయసూర్య, ఇడవేల బాబు తదితరులపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు.